Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఈరోజు స్టాక్ అయితే తగ్గింది. రెండు లక్షల పదివేల క్రేట్లు అయితే ఈరోజు అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. ఇక ధరలు అయితే పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా రెండు మార్కెట్లోనూ నిన్నలాగే వెళ్తున్నాయి. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అనంతపురంలో నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One fifty rupees to three fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Three fifty rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Five hundred rupees to six hundred rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ఆరు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. Six fifty rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to two fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Two fifty rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Four fifty rupees to five fifty rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందలు అయితే టాప్ రేట్ పడింది. Six hundred rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.